అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? దీర్ఘశాంతుడమైన దేవా స్తోత్రములు. కృపా సమృద్ధి గల దేవా స్తోత్రములు. ఎల్లప్పుడూ వ్యాజ్యమాడని దేవా స్తోత్రములు. మోషేకు మార్గములను తెలియజేసిన దేవా స్తోత్రములు. మోషేకు తన విధి విధానాలను తెలియపరిచాడు. దేవుడు తన ప్రజల్ని పోషించడం ద్వారా వారి పట్ల తన కనికరాన్ని చూపించాడు. దయాదాక్షిణ్యములు కలవాడు, దీర్ఘశాంతము, కృపా సమృద్ధి కలవాడు, వ్యాజ్యమాడని దేవుడు. కీర్తనకారుడు దేవుడు తనకు చేసిన మేలులను జ్ఞాపకం చేసుకొంచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాడు. దేవుడు తన జీవితంలో జరిగించిన ఆశ్చర్య అద్భుత కార్యాలను బట్టి స్తుతులు చెల్లించుకుంటున్నాడు. దేవుడు మన పట్ల చేసిన ఉపకారములను బట్టి మనము ఆ సృష్టికర్తను స్మరణకు చేసుకుంటూ స్తుతించుకుందామా? ప్రార్థన. కృపా కనికరం గల దేవా, మా పరలోకపు తండ్రి, దయా దాక్షిణ్యము గల దేవుడు, దీర్ఘశాంతము కృపా సమృద్ధి గల దేవుడు, మా పట్ల నా పట్ల చేసిన మేలులకై లెక్కలేని స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని, హ్యాండ్స్ మినిస్ట్రీస్ని కృపతో ముందుకు నడిపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. మీకై మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. Amen, amen, amen.